Hello food lovers, welcome to cooking world. ఈరోజు వీడియోలో ఇంట్లో ఈజీగా తాటికాయలతో తాటికాయల రెసిపీ ఎంతో రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇప్పుడు చూపించే ప్రాసెస్ అయితే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా అద్దరిపోతుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కసారి ఈ విధంగా తయారు చేసుకుని వేడి వేడిగా ఒక గారె తిన్నారంటే మొత్తం గిన్నంతా ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద తాటికాయ తీసుకుని దీనిపై ఉన్న డెక్కనైతే తీసేసుకోవాలన్నమాట. ఇలా డెక్కని తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ తాటి పండుని మనం నేలకేసి కొట్టాలి. ఇలా కొట్టడం వల్ల మనకి ఇందులో ఉన్న టెంకను తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనం రెండు మూడు సార్లు బాగా కొట్టిన తర్వాత మనం చేత్తో ఈ పీచుని అటు ఇటు కదిపితే లోపల ఒకటి కానీ లేకపోతే రెండు కానీ టెంకలైతే ఉంటాయి. ఇప్పుడు చుట్టూ ఉన్న తొక్కలైతే తీసుకోవాలన్నమాట. ఇందులోకి మాకు ఒక టెంకే ఉంది, ఒక్కొక్క తాటికాయ అయితే రెండు టెంకలు అయితే ఉంటాయి. ఇలా మొత్తం మనం టెంక చుట్టూ ఉన్న తొక్కలన్నీ తీసేసుకుని ఇప్పుడు మనం టెంక నుండి పేస్ట్ తీసుకునే ముందు ఇలా వాటర్తో ఈ టెంకనంతా రాసుకుంటే మనకి తీసుకోవడానికి సాఫ్ట్గా ఉండి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా చిల్లులు బుట్టపై మొత్తం ఈ టెంకని అటు ఇటు రుద్దితే మనకి ఇందులో ఉన్న మిక్సర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా బెల్లం పొడి అలాగే కొబ్బరికూర తీసుకోవాలి. కొబ్బరికూర ఇష్టం ఉన్న వాళ్ళైతే రెండు చెక్కలు వేసుకుంటే సరిపోద్ది, నార్మల్గా ఒక చెక్క వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు బెల్లం పొడిలో ఇలా కొబ్బరికూర బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తీసుకున్న పేస్ట్ ఉంటుంది కదా తాటిపండు నుంచి, ఆ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నార్మల్గా బొంబాయి రవ్వ అయితే యూస్ చేస్తారు. మనమైతే ఇందులోకి ఓన్లీ ఒక గ్లాస్ వరిపిండి అయితే వేసుకుంటున్నాం అనమాట. క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవచ్చు. మేమైతే కొద్దిగా తక్కువ క్వాంటిటీ చేసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ వరిపిండి అయితే వేసుకుంటున్నాము. బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు, కాకపోతే వరిపిండి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ముందుగా మనం కలిపెట్టుకున్న మిక్సర్ ఉంటుంది కదా, దాన్ని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా నానిన తర్వాత ఇలా ఒక ఆకు కానీ లేకపోతే ఏదైనా కవర్ కానీ తీసుకుని ఇలా మొత్తం మనం ఒక గారి షేప్లో గారెలు ఎలాగ వేసుకుంటామో అదే విధంగా తయారు చేసుకుని మధ్యలో చిల్లు పెట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి బాగా వేగి టేస్ట్ అది బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం అన్ని పిండితో గారెలన్నీ తయారు చేసుకుని ఇలాగైతే వేసుకోవాలి. గారెలన్నీ కడాయిలో వేసుకున్న తర్వాత ఒక సైడ్కి బాగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత రెండో సైడ్ కూడా గరిటెతో అటు ఇటు తిప్పుకుంటే మనకి రెండు వైపులా బాగా వేగుతాయి అన్నమాట. బాగా వేగాక ఇలా మనం చిల్లులు గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో ఈ గారెలన్నీ ఇందులోకి వేసుకుని ఆయిల్ అవి పీల్చకుండా ఒకసారి మనం అటు ఇటు కలిపితే మొత్తం ఆయిల్ అంతా కింద పడిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఇస్తరాకు కానీ లేకపోతే ఏదైనా పేపర్ కానీ వేసేసుకుని అందులోకి ఈ గారెలు అయితే సెపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఈ తాటి గారెలు వేసేటప్పుడు అందరూ బొంబాయి రవ్వ వేసుకుంటారు, కానీ ఇలా వరిపిండి వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గారెలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వేడి వేడిగా ఉన్న ఒక్క గారె తీసుకుని తిన్నారంటే ఇంకా మొత్తం ఈ గిన్నె గిన్నె అంతా ఖాళీ చేస్తారనమాట, అంత టేస్ట్ ఉంటుంది. అలాగే మనకి చాలా కమ్మగా కూడా ఉంటాయి. మీలో ఎంతమందికి తాటి గారెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.